విలన్ దాడులు పెరుగుతున్న ప్రతిరోజు అర్జున్ మనసులో భయం పెరుగుతోంది. అతని కన్నుల్లో సందేహం, చేతుల్లో అసహాయం. ఆ రాత్రి వర్షం కురుస్తోంది. బైక్ దగ్గర నిలబడి హెల్మెట్ పెట్టుకునే క్షణంలో అనన్య నెమ్మదిగా దగ్గరికి వస్తుంది. ఆమె చేతులు హెల్మెట్ సరిచేస్తూ, కళ్లలో నిశ్శబ్ద నమ్మకం. “నువ్వు ఏం చేసినా నేను నీకు అండగా ఉంటా.” ఆ మాట అర్జున్ లోపల ఏదో మార్చేస్తుంది. భయం కరిగిపోతుంది. హృదయం దృఢమవుతుంది. తన భాగ్యం అంగీకరించి ముందుకు అడుగు పెడతాడు. ఫోన్ స్క్రీన్పై మెసేజ్ మెరుస్తుంది. “నీ చెల్లి ప్రియ మా దగ్గర ఉంది. వర్షపు చినుకులు ఆగిపోతాయి.” అర్జున్ కళ్లలో ఇప్పుడు ఒక్క లక్ష్యం మాత్రమే, ప్రియాను తిరిగి తెచ్చుకోవటం. ఇప్పుడు ఇది విలన్ ఆట కాదు, అర్జున్ యుద్ధం. మన యువ హీరోని చూడండి. అన్ని ఎపిసోడ్స్ కోసం GK cartoon YouTube ఛానల్ను విజిట్ చేసుకోండి. అడ్వెంచర్, సరదా, ఉత్సాహం. ఇప్పుడు జాయిన్ అవ్వండి.